నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు వేదాంతం వెంకట నరసింహాచార్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు. చిన్నజీయర్ స్వామివారి ఆశ్రమంలోనే 12 సంవత్సరాలు వేదాధ్యయనం చేసి ఉద్యోగరీత్యా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున వేద పండితుడిగా ఉంటున్నాను. ఏది చేయించినా, ఏ పూజలో చేయించినా మాకు ఆచమనం సంకల్పంగానే ఫలానా పూజ karishye అని ఉంటుంది అనమాట. యజమానులతో చేయించే karishye అంటే అయ్యగారు ఇలా మాతోని ఈ పూజ ఇలా చేయిస్తున్నారు, ఫలానా పూజ చేస్తున్నాను అని తనకి తను ఆ సంస్కృతంలో ఉండేటువంటి వాక్యంలో, మంత్రంలో ఉండేటువంటి విశేషాన్ని యజమానులతో చెప్పుతూ చేయించుకుంటాము. ఈ karishye అనే పదం విధంగానే మాకు అది గుర్తొచ్చింది అనమాట. ఒకళ్ళ ఇంట్లో ఏదైనా పూజ కానీ హోమం కానీ ఏదైనా ఒక శుభకార్యాలు చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళకి వెంటనే ఆ క్వాలిఫైడ్ అనేటువంటి పూజారిని అందించేటువంటి ఒక సంస్థగా మాకు అనిపించింది అన్నమాట. మనం నియమంగా సనాతన ధర్మంగా ఈ పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక మార్గదర్శకంగా ఉండబోతుంది ఇది. శుభ కార్యక్రమం అడిగారు అని మనం వెళ్ళి వాళ్ళ కోసం చేస్తుంటాం. తీరా మన దగ్గరకు వచ్చే వరకల్లా మిగతా అన్నిటికీ ఖర్చు పెడుతుంటారు. అదే ఒక పూజ మెయిన్ కార్యక్రమమైనటువంటి పూజ దగ్గరికి వచ్చే వరకు, ఆ పూజారి దగ్గరికి వచ్చే వరకు ఆ వాళ్ళు అడిగినటువంటి ఆ దక్షిణను సంభావన వాళ్ళకి ఇవ్వకుండా సగం ఇచ్చేయడము, ఇలాంటి ఇబ్బందులు చాలా జరుగుతుంటాయి మాకు బయట. మన ఈ karishye అనేటువంటి సంస్థ వచ్చిన తర్వాత అలా ఏ విధంగా లేకుండా వాళ్ళు ఏ కోరుకుంటున్నారో, ఎంతటి పూజ, అది చిన్న పూజ అయితే దానికి సంబంధించింది, పెద్ద పూజ అయితే దానికి సంబంధించి, పెళ్ళి అంటే పెళ్ళికి రెండు వైపులు ఎంత వాళ్ళు అనుకునే ఆ వ్యక్తి, ఎందుకంటే ఆ పూజ మీద వచ్చినటువంటి ఆ ద్రవ్యంతోనే, ఆ దక్షిణతోనే వాళ్ళ కుటుంబం అంతా పోషించుకోవాలి. ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళు అందించగలగాలి ఈ పూజ యొక్క సనాతన ధర్మాన్ని. కాబట్టి ఆ దాని మీదే వేరే ఉద్యోగం లేదు కాబట్టి దాని మీదే వాళ్ళు చక్కగా జీవించేవాళ్ళు కాబట్టి దానికి సరి అయినటువంటి ఎక్కడ ఏ లోపం లేకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఆ గౌరవాన్ని, వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ దక్షిణని యజమాని ద్వారా వాళ్ళకి చక్కగా అందజేసి యజమానులకు కూడా మంచి ఆ ధర్మమైనటువంటి మార్గంలో వాళ్ళు వెళ్ళడానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది అని మాకు అనిపిస్తుంది అన్నమాట ఈ సంస్థ ద్వారా. ఏ పూజాది కార్యక్రమాలు చేసినా ఒక పూజా స్టోర్కి వెళ్ళిపోయి సామాన్లు మనం లిస్ట్ ఇచ్చేస్తాం, వాళ్ళు తీసుకొని వస్తుంటారు. ఒక్కోసారి మాకు వస్తుంటారు. మనం వెళ్ళి ప్రత్యేకమైనటువంటి ఆయా సంబంధించినటువంటి మంచి కుంకుమన పసుప కాదా, ఇప్పుడు అంతా కెమికల్ ప్రొడక్ట్స్, అంతా ప్లాస్టిక్ కవర్స్లో వేయడం, అలాంటిది ఏది లేకుండా ఇక్కడ ప్రతి చూస్తున్నాను. ఇక్కడ చాలా కార్యక్రమాలు చూశాను వీళ్ళు, ఎక్కడ ప్లాస్టిక్ అనేటువంటిది యూజ్ చేయకుండా చక్కటి పసుపు కొమ్ములు దంచినటువంటి పసుపుని, ఇలా కుంకుమ విధానంతో కుంకుమని, గంధాన్ని, అన్ని అనేక వస్తువులు, ప్యూర్ ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అంటే బయటకి ఎలా ఇచ్చేస్తారు, దానికి ఏదో ప్యూర్ కౌఘి అని చెప్పేసి ప్లాస్టిక్ కొట్టేయడం కాదు, చక్కటి గోశాల నుంచి దేశీయ ఆవుల ద్వారా వచ్చినటువంటి ఆ నెయ్యిని చక్కటి హోమంలో వినియోగించాలి. అలానే సమిధలు ఏ పడితే అవి ఆ కర్ర ముక్కలు తెచ్చి దాంట్లో వేయడం కాకుండా ఆ ద్రవ్యాలు వేయడం వల్ల, ఆ పూజ యొక్క చేసేటువంటి హోమం యొక్క గాలి పీలవడం వల్ల అనేక శ్వాసకోశ వ్యాధులు కానీ శరీరం నుండి అనేక వ్యాధులు కూడా చక్కగా నశిస్తాయి. అలా మోదుగా, రావి, వైదిక సమిధల్ని దాంట్లో వినియోగించడం ద్వారా, ఆవు నెయ్యిని హోమం చేయడం వల్ల ఆ వచ్చేటువంటి వైబ్రేషన్స్, ఆ మంత్రం యొక్క శక్తి ఉచ్చారణ ద్వారా ఆ గాల్లో ఉండేటువంటి దుష్టశక్తులన్నీ కూడా చక్కగా నశించి అందరికీ సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చేటువంటి విధంగా ఆ పూజా ద్రవ్యాలన్నీ కూడా ఈ karishye సంస్థ ద్వారా వీళ్ళు చక్కగా మంచిగా అన్ని పూజా ఐటమ్స్ ఒక్కటి కూడా ఇది మా దగ్గర లేదు, ఇది ఏదో ఇచ్చేసామండి అని అది కాకుండా పరిశుద్ధమైనటువంటి చక్కటి ప్యూరిఫైడ్ ఆర్గానిక్ అందిస్తున్నారు. వేరే కెమికల్స్ వాడట్లేదు కాబట్టి ఆ ప్యూరిఫైడ్ వాడుతున్నాం కాబట్టి భగవంతుడికి సమర్పించేటువంటి ఏ ద్రవ్యమైనా పరిశుద్ధమైనటువంటి ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా పరిశుద్ధంగా మనకు అందించుగాక అని మనం అందిస్తుంది. అది నేను ప్రత్యక్షంగా చూశాను. మిగతా ఎవరు కనుక ఆ పూజా ద్రవ్యాలు కొనుక్కోవాలనుకుంటున్నారో పూజలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ karishye ద్వారా మీరందరు చేసుకుంటే మీకు అలాంటి భగవంతుడి యొక్క అనుభూతి మీకు లభించుగాక అని ప్రార్థన చేస్తున్నాను. ఈ karishye యొక్క సంస్థ ద్వారా మనం పూజలు చేసుకుంటే ఏమిటి లాభం, మిగతా వాటికి దీనికి మనం బేరీజ్ వేసుకుంటే మనకేంటంటే మొట్టమొదటిగా మంచి పూజారి కావాలి అని ఎవరైనా అందరు కోరుకుంటారు. వాళ్ళు ఉచ్చరించేటువంటి మంత్రముల ద్వారా, mantrasuddhi ద్వారా కనుక పూజ చేస్తే అదొక్కటే సరిపోతుంది. దానికి dravyasuddhi కూడా ఉండాలి. అంటే పూజా ద్రవ్యములు ఏవేవి మనం వినియోగిస్తున్నామో పూజలు అన్నిట్లలో అవి కూడా శుద్ధమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ద్రవ్యం అయ్యి ఉంటే కనుక పూజా ద్రవ్యాలన్నీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పూర్తిగా మంత్రము ద్వారా ఆ ద్రవ్యముల ద్వారా భగవంతుడు వాళ్ళకి ఆ సనాతన ధర్మంలో ఎవరు కనుక ఉండి ఆ పూజాది హోమాది కార్యక్రమాలు చేసుకుంటున్నో వాళ్ళందరికీ కూడా శుభములు కలుగుతాయి. ఈ karishye అనేటువంటి సంస్థ ద్వారా చేయడం వల్ల మీకు అంతటి ప్యూరిఫై అయినటువంటి మంత్రము ద్రవ్యము కూడా శుద్ధి జరిగేటువంటి మీకు లభిస్తుంది అని ఈ విధంగా తెలియజేస్తున్నాం.